Hello friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ దిగ్గజం మహీంద్రా అండ్ మహీంద్రా సరికొత్త నైన్ సీటర్ కెపాసిటీతో మహీంద్రా బొలెరో నియో ప్లస్ కారును లాంచ్ చేసింది. ఈ కొత్త మోడల్ పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల ప్రారంభ ధర వద్ద అందుబాటులో ఉంటుంది. ఈ బొలెరో వాహనం పర్సనల్, కమర్షియల్ అవసరాలకు వినియోగించుకోవచ్చు. మూడవ వరుస సీట్లలో ప్రయాణికులు వెనుక నుంచి కారు లోపలికి ప్రవేశించవచ్చు. అలాగే సులభంగా బయటకు దిగొచ్చు. బ్యాక్ వీల్స్ డ్రైవ్ కాన్ఫిగరేషన్తో Bolero Neo Plus nine seater Mahindra Popular two point two mHawk diesel engine, అలానే సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో అందిస్తోంది. ఎస్యువి బాడీ ఆన్ ఫ్రేమ్ నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. హై రేంజ్ స్టీల్ బాడీ షెల్ను కలిగి ఉంటుంది. బొలెరో నియో ప్లస్ నైన్ సీటర్లో ఎక్స్ ఆకారపు బంపర్లు, క్రోమ్ ఇన్సెట్లతో కూడిన front grille, side body cladding, X ఆకారపు స్పేర్ వీల్ కవర్ వంటి సిగ్నేచర్ బొలెరో అంశాలు ఉన్నాయి. పదహారు అంగుళాల alloy wheels, side rear foot steps ఉన్నాయి. క్యాబిన్ లోపల బ్లూటూత్ కనెక్టివిటీతో కూడిన తొమ్మిది అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వంటి ఫీచర్లను కలిగి ఉంటుంది. బొలెరో కారు ఎత్తును అడ్జస్ట్ చేయగల driver seat, anti glare I R V M, front back power విండోలు, ఆర్మ్ రెస్ట్లు వంటివి ఫీచర్లు ఉన్నాయి. నైన్ సీట్ల configuration two three four pattern కలిగి ఉంటుంది. బొలెరో నియో ప్లస్ నైన్ సీటర్లో A B S with E B D, dual air బ్యాగ్లు, ఐఎస్ఓ ఎఫ్ఐఎక్స్ చైల్డ్ సీట్లు, engine immobiliser, automatic door lock వంటి భద్రతా ఫీచర్లు ఇందులో ఉన్నాయి. వేరియంట్ వారీగా మహీంద్రా బొలెరో నియో ప్లస్ ధరలు ఈ కింది విధంగా ఉన్నాయి. Mahindra Bolero Neo Plus P four పదకొండు పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఎక్స్ షోరూమ్ ధరంతో ఉంది. అలానే Mahindra Bolero Neo Plus P ten పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది ఈ రకంగా ఎక్స్ షోరూమ్ ధరల్లో అందుబాటులో ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.